కంది పంటకు ధర ఒక్కసారిగా పడిపోవడంతో అన్నదాతలకు దిక్కు తోచట్లేదు. శనివారం వరకు క్వింటాకు పదకొండు వేలకు పైగా ఉన్న ధర రెండు రోజుల్లోనే పదిహేను వందల నుంచి రెండు వేల వరకు తగ్గింది. ఇప్పటికే పెట్టుబడి పెరిగి దిగుబడి తగ్గడంతో పెట్టిన ఖర్చులు చేతికొచ్చేలా లేవని భావిస్తున్న తరుణంలో ధరలు దిగిపోతే తమ పరిస్థితి ఏంటని వాపోతున్నారు. గిట్టుబాటు కాని ధరలకు పంటను అమ్మబోమని రైతులు రోడ్డెక్కినా వ్యాపారులు మాత్రం దిగిరావడం లేదు. కంది ధరల పతనంతో నారాయణపేట జిల్లాలో కర్షకులు లబోదిబోం అంటున్నారు.
నారాయణపేట వ్యవసాయ మార్కెట్లో ఈ నెల పద్నాలుగున కందులకు గరిష్టంగా పదకొండు వేల ఐదు వందల రూపాయల ధర పలికింది. దిగుబడి తగ్గినప్పటికీ ఇతర మార్కెట్లతో పోల్చితే కాస్త అధిక ధర వస్తుండటంతో రైతన్నలు సంతోషించారు. అయితే ఆ ఆనందం మరుసటి రోజుకే ఆవిరైపోగా సోమవారం ధర అమాంతం పడిపోయింది. బుధవారం తెల్ల కందులకు సగటు ధర తొమ్మిది వేల ఆరు వందలు, ఎర్ర కందులకు గరిష్ట ధర ఎనిమిది వేల మూడు వందలకు పడిపోయింది. రెండు రోజుల్లో సగటు ధరలు రెండు వేల రూపాయల వరకు తగ్గాయి. నారాయణపేట జిల్లాలో ఈ వానాకాలంలో సుమారు డెబ్బై వేల ఎకరాల్లో కంది పంట సాగైనప్పటికీ ఆశించిన దిగుబడి మాత్రం రాలేదు. ఎకరాకు రెండు మూడు క్వింటాళ్లకే దిగుబడి పరిమితమైంది. దానికి తోడు మార్కెట్లో ధరలు పతనం కావడంపై రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రెండు ఎకరాలు వేస్తే ఆరు బస్తాలు అయినాయి. ఇది ఇప్పుడు ధర ఎనిమిది వేలు వేస్తే మేము ఎట్లా బతుకుతాం సార్? నిన్న మొన్న తొమ్మిది వేలు పదివేలు పోయినాయి, పదివేలు నర పోయినాయి. ఇవి ఎర్ర కందులు, తెల్ల కందులు పదకొండు వేలు కూడా పోయినాయి, పదకొండు వేలు చిల్లర పోయినాయి సార్. ఈ రోజు ఈ ధర వేసిండ్రు సార్, మేము ఎట్లా బతుకుతాం చెప్పు.
మాది మూడు ఎకరాలు వేస్తే ముప్పై ఒకటి ప్యాకెట్ తెచ్చినాం. ఎనిమిది వేల మూడు వందలు వేసిండ్రు ధర. ముప్పై నలభై వేల పెట్టుబడి వచ్చింది. ఇప్పుడు మాకు గిట్టుబాటు అవుతలేదు. మేమేం చేయాలి ఇట్లా చేస్తే? ఏం మస్తు కష్టపడ్డాం, నీళ్ళు పెట్టి తెల్లార్లు పొదడిసన ఆరు నెలల పంట పండించి మాకు వేస్ట్ అవుతుంది. పదివేలు పదకొండు వేలు పోతేనే మన లాభం ఉంటుంది.
రెండు ఎకరా మూడు ఎకరాలు కంది వేసింటి. ఫస్ట్ ఏమో పదకొండున్నర పోయింది ఈడ, అందుకే తెస్తే ఈడ ఇప్పుడేమో తొమ్మిది వేలు ఒక వంద యాభై రూపాయలు పోయింది పోతుందంట. అందుకే మేము మాకేం గిట్టుబడి వస్తలేదు, గిట్టుబడి ధర వస్తేనే ఈడుస్తాం.
సోమవారం ఒక్కసారిగా ధరలు పతనం కావడంతో రైతులు పంటను అమ్మకుండా ఆపేశారు. ధరల పతనాన్ని నిరసిస్తూ మంగళవారం మార్కెట్ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. వ్యాపారులతో మార్కెట్ అధికారులు చర్చించి టెండర్ ధరలపై క్వింటాకు రెండు వందల యాభై రూపాయలు అదనంగా ఇప్పించేందుకు ఒప్పించడంతో క్రయ విక్రయాలు జరిగాయి. కాగా బుధవారం మళ్లీ ధరలు పతనమై సగటు ధర తొమ్మిది వేల ఆరు వందలకు పడిపోయాయి. అది తమకు గిట్టుబాటు కాదని, కనీసం పెట్టుబడి అయినా చేతికి రాదని కర్షకులు వాపోతున్నారు. గిట్టుబాటు ధర ఇప్పించడంలో అధికార యంత్రాంగం విఫలమైందని ఆరోపిస్తున్నారు.
నిన్న మొన్న పదకొండు వేలు పదివేల వరకు పోయినాయి. ఈ రోజు పూర నిలువు దోపిడీ పూర ఎనిమిది వేలు ఎనిమిది వేల చిల్లర వేసుకుంటున్నారు సార్. రైతులకు పూర మొత్తం దళారులు అంతా కలిసి వాళ్ళ నోట్ల మట్టి కొడుతున్నారు. ఇక్కడ ఉన్న దళాలు మొత్తం కుమ్మకాయండ్రు సిండికేట్, వాళ్ళ నోట్ల మను వస్తున్నారు. కనీసం పదివేలన్నా ఉంటేనే రైతుకి ఏమైనా గిట్టుబాటు అవుతుంది.
ఆరు నెలలు కష్టపడ్డాం. ఒక్క ఎకరాల నలుగురు ఐదు మందిని కలిసి, తల్లి మూడు నలుగురం కలిసి కష్టపడితే ఆ పండిన పంటకు మూడు దినాలు నాలుగు దినాలు ఇక్కడ పడగాపులు కాస్తే ధర్నాలు చేస్తే ఆర్డీఓ వేస్ట్ అయిపోయిండు, ఎంఆర్ఓ వేస్ట్ అయిపోయిండు, మార్కెట్ చైర్మన్ వేస్ట్ అయిపోయిండు, ఇక్కడ మార్కెట్ ఇంకో ఎవరెవరో అందరు దళారులు వచ్చి మొత్తం అంతా మొత్తం మమ్మల్ని దోపిడీ చేసి మూడు దినాల నుండి కష్టపడితే కూడా ఎవ్వరూ స్పందించలేదు. ఒక్క ఎకరాకి ఇరవై ఇరవై ఒక్క వెయ్యి ఖర్చు పెడితే మేము ఈ రోజు మాకు ఆ రోజు కూలి కూడా లేదు, ఆరు నెలలు కష్టపడితే.
ఇంతకు ముందు నారాయణపేటకు తెచ్చిన కందులు ఇంతకు ముందు రేటు పదిన్నర పదకొండు వేలకు పోయినాయి. ఇప్పుడు ఏమైందంటే ధర్నా జరిగితే కూడా మొన్న ఈయన మొన్న ధర్నా పెట్టిండ్రు. ధర్నా పెడితే కూడా ఇప్పుడు ఎనిమిదిన్నర ఎనిమిది వేలు ఎనిమిదిన్నర పోతున్నాయి. ఈ కందులు రైతు రైతులకు మొత్తము లాస్ అవుతుంది.
గిట్టుబాటు ధర లేకపోయినా కొందరు రైతులు గత్యంతరం లేక అమ్ముకోగా మరికొందరు విక్రయించకుండా నిలిపి ఉంచారు. మరికొందరు రాయచూరు, యాద్గిరి తదితర ప్రాంతాలకు తీసుకెళ్లి అమ్ముకుంటామని చెబుతున్నారు. రాష్ట్రంలోని ఇతర మార్కెట్లతో పోల్చుకుంటే నారాయణపేటలో ధరలు కాస్త అధికంగానే ఉన్నాయి. సూర్యాపేటలో కామన్ రకం ఆరు వేల నాలుగు వందలు, జనగామలో ఏడు వేల ఒక వంద, తిరుమలగిరిలో ఏడు వేల ఎనిమిది వందలు, తాండూరులో ఎనిమిది వేల ఏడు వందలు మాత్రమే పలికాయి. పక్క రాష్ట్రంలోని రాయచూరు, యాద్గిరిలోనూ బుధవారం ఎర్రకందులు సగటున తొమ్మిది వేల మూడు వందలు, తెల్లకందులు పదివేల వరకు పలికాయి. కాగా దేశవ్యాప్తంగా కందులకు ధర తగ్గడం వల్లే మార్కెట్ రేట్లు తక్కువగా ఉన్నాయని వ్యాపారులు చెబుతున్నారు.